నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు సీఎంఏనా? ఎందుకు ఆ డౌట్ ఎందుకు వస్తుంది అంటే, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. సో ఆయనకి ఐదు సంవత్సరాల సమయం ఉంది. కానీ రెండు సంవత్సరాలు మాత్రమేని బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్న ప్రచారాన్ని చూసిన తర్వాత ఆ డౌట్ కొంత వ్యక్తం అవుతూ ఉంది. కానీ నిజంగా రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు సీఎంఏనా? ఈ ప్రశ్నకు సమాధానం వాస్తవంగా ఏంటంటే, వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటి అన్నప్పుడు, మల్లు భట్టి విక్రమార్క గారు క్యాస్ట్ ఫ్యాక్టర్లో లేదా సీనియారిటీ ఫ్యాక్టర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రెండు సంవత్సరాల తర్వాత సీఎం అయిపోతారు. కేవలం రెండు సంవత్సరాలు సీఎం మాత్రం రేవంత్ రెడ్డి గారు ఉంటారు. కర్ణాటకలో కూడా సిద్ధరామయ్య గారు రెండున్నర సంవత్సరాలు సీఎం, డీకే శివకుమార్ గారు రెండున్నర సంవత్సరాలు సీఎం. ఈ వార్త మనం విన్నాం కదా. తెలంగాణలో కూడా అదే జరగబోతుందని చెప్పేసి ఒక ప్రచారాన్ని బీఆర్ఎస్ మొదలుపెట్టింది. మరి నిజంగా రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు సీఎంగానే ఉంటారా? వాస్తవంగా ఈ వార్తను ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ వార్తని విశ్లేషించే ముందు ఒక నేపథ్యాన్ని మనం చూడాలి. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసే నేపథ్యాన్ని మనం చూడాలి. వాస్తవానికి విత్ ఇన్ ట్వంటీ ఎయిట్ అవర్స్లో రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ సీఎం అభ్యర్థిగా డిక్లేర్ చేసింది. ఎందుకు అంత తొందరగా డిక్లేర్ చేసింది? వాస్తవానికి ఈ దేశంలో ఐదు రాష్ట్రాల ఎలక్షన్స్ జరిగితే గెలిచినటువంటి మూడు రాష్ట్రాలు సీఎం అభ్యర్థిని ఎంచడం కోసం ఈ దేశంలోనే అతిపెద్ద బలమైన పార్టీ, పెద్ద పార్టీ బీజేపీకి వారం పైన సమయం పడితే విత్ ఇన్ వన్ టూ డేస్లో కాంగ్రెస్ పార్టీ ఎలా సీఎం అభ్యర్థిని ప్రకటించుకోగలిగింది? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయొద్దు అని చెప్పేసి మల్లు భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఢిల్లీ పోయి లాబీయింగ్ నడిపినా సరే వాళ్ళ లాబీయింగ్ని పక్కన పెట్టి మరి రేవంత్ రెడ్డి గారు సీఎం అని ఎలా చెప్పగలిగారు? దీనికి కారణాలు ఏంటి ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేయాలి. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకునే రోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? వాస్తవానికి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ తెలంగాణలో జరిగితే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది స్థానాల్లో అపోజిషన్ పార్టీగా వచ్చింది. తర్వాత కాలంలో మన అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎంపీగా పోటీ చేశారు. ఎంపీగా పోటీ చేయటం వల్ల ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే ఆయన వైఫ్ ఉత్తమ్ పద్మావతి గారు ఆయన స్థానంలో నిలబడ్డారు. అది హుజూర్ నగర్, ఉమ్మడి నల్గొండ జిల్లా. ఆ స్థానంలో ఉత్తమ్ పద్మావతి గారు ఓడిపోయారు. అంటే పీసీసీ అధ్యక్షుడు సొంత నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. సో అక్కడి నుంచి ఓటములు మొదలు పెడితే తర్వాత తెలంగాణలో జరిగిన అన్ని బై ఎలక్షన్స్లో అదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్లో సీర నాయకుడు జానారెడ్డి గారు ఓడిపోయారు.
తర్వాత దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ లేవు, అక్కడ బీజేపీ గెలిచింది రఘునందన్ గారు. తర్వాత ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్లో గెలిచారు బీజేపీ. జీహెచ్ఎంసీలో బీజేపీ బలంగా గెలిచింది. సరే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జీహెచ్ఎంసీలో ఎక్కువ స్థానాలు బీజేపీ గెలవగలిగింది, మెజార్టీ స్థానాలు సంపాదించుకోగలిగింది. సో ఈ మొత్తం పరిణామాలు చూసిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి గారు పీసీ బాధ్యతలు స్వీకరించే రోజు, రేవంత్ రెడ్డి గారు పీసీ బాధ్యతలు సేకరించిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్ కూడా ఉన్నాయి నేను చెప్పిన వాటిల్లో. కానీ అప్పటికప్పుడు పరిస్థితులు మారినప్పుడు తేడా లేదు కాబట్టి ఆయన ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన పీసీ బాధ్యతలు స్వీకరించే రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏమీ లేదు, బీజేపీ బీఆర్ఎస్ మధ్య మాత్రమే ఫైట్ నడుస్తుంది, కేసీఆర్ వర్సెస్ బండి సంజయ్గా పొలిటికల్ ఫైట్ నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదు. వాస్తవంగా తెలంగాణలో కేసీఆర్ అనే అతను టాల్ లీడర్, చాలా బిగ్ లీడర్, తెలంగాణ ఐకాన్గా చెప్పబడే వ్యక్తి, తెలంగాణ నా వాళ్ళు మాత్రమే వచ్చిందని చెప్పుకుంటున్న వ్యక్తి. వాస్తవంగా ప్రజలంతా దాన్ని నమ్మారు, అందుకనే వరుసగా రెండుసార్లు అధికారం ఇచ్చారు. కానీ ఆ కేసీఆర్ని ఢీకొట్టే నాయకుడు ఎవరు అని చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవరు కనపడని పరిస్థితి. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ మాస్ లీడర్స్ గట్టిగా మాట్లాడగలరు, కానీ వాళ్ళు కేసీఆర్తో సమానంతో లీడర్లు కాదు అనే ప్రచారం ఉండేది. కానీ ఆ ప్రచారాన్ని ధీటుగా ఎదుర్కొని కామారెడ్డిలో కేసీఆర్ గారి మీద కూడా పోటీ చేసి కేసీఆర్కి ధీటైన నాయకుడు నేను అని చూపించుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. పోయినసారి ఎన్నికల్లో సీ నేను చెప్పిన సీనియర్ నాయకులంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేదా భట్టి విక్రమార్క గారు కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికే పరిమితమైన సమయంలో రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగి పార్టీకి ప్రచారం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. వాస్తవానికి మొత్తం ఎలక్షన్స్ రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్గా నడిచాయి. ఇదే కాంగ్రెస్ హైకమాండ్ గుర్తించింది, పోయినటువంటి సీనియర్ నాయకులకు చెప్పింది. సీనియర్ నాయకులను కూర్చోబెట్టి వాళ్ళ ముందు ఒక రిపోర్ట్ పెట్టింది. రేవంత్ రెడ్డి గారు పీసీ బాధ్యత స్వీకరించక ముందు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది అనేది ఒక రిపోర్ట్ను వాళ్ళ ముందు ఉంచేసరికి వాళ్ళు గమ్మయ్యారు. వాళ్ళు మళ్ళా హైదరాబాద్ వచ్చి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చేశారు. అది చాలా తొందరగా కాంగ్రెస్ కల్చర్ కంటే భిన్నంగా విత్ ఇన్ వన్ టూ డేస్లో సీఎం చేసేసింది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి సీఎం అని చెప్పేసింది. ఇప్పుడు అట్లాంటి మాస్ లీడర్ని వదులుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. రెండు సంవత్సరాలు సీఎం చేసే పరిస్థితులు లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైనా జవసత్వాలు ఉన్నాయంటే అది సౌత్లోనే. ఇప్పుడు తమిళనాడులో డిఎంతో డిఎంకేతో కలిసి అధికారంలో ఉంది. కేరళలో కమ్యూనిస్టులు కాకపోతే కాంగ్రెసే. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, లేదు రేపు ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉంటుంది, చాలా బలమైన పార్టీగా అక్కడ ఉంది. తెలంగాణలో ఇప్పుడు అధికారంలో ఉంది. సో రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎదగాలని చూస్తూ ఉంది షర్మిలా గారి రూపంలో. సో సౌత్లోనే కాంగ్రెస్ పార్టీ ఉంది, నార్త్లో కాంగ్రెస్ పార్టీ పునాదులు కదిలిపోయాయి, బీజేపీ ఆక్రమించేసింది. సో ఉన్నటువంటి సౌత్లో మాస్ లీడర్ని తయారు చేసుకోవడం. రెండోది ఏంటంటే గతం నుంచి గుణపాఠాలు కాంగ్రెస్ నేర్చుకుంది.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ని పక్కన పెట్టి చేసిన తప్పుల్ని ఇప్పుడు జ్యోతిరాదిత్య సింధియాని ఎలా ఎదుర్కొంది? సచిన్ పైలట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్లక్ష్యానికి రాజస్థాన్ ఓటమి ఒక సమాధానం. సో వీటి నుంచి కాంగ్రెస్ పార్టీ గుణ గుణ గుణపాఠాలు నేర్చుకుంది. సో ఇటువంటి సమయంలో ఇప్పుడు అందులో వాళ్ళకి సీనియర్ నాయకులకి కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్పింది, ఇప్పుడు కనీసం తెలంగాణ నుంచి తక్కువలో తక్కువ పది స్థానాలని కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. సాక్షాత్తు సోనియా గాంధీ గారు వచ్చి ఖమ్మంలో పోటీ చేయబోతున్నారు. సో ఈ టైంలో కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉంచడానికి సిద్ధంగా లేదు. ఈసారి కనీసం పది స్థానాన్ని తెలంగాణలో గెలిపించగల దమ్ము రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఇది అగ్నిపరీక్షే. సో ఇచ్చినటువంటి హామీని ఆరు గ్యారంటీలు నిలబెట్టుకోవటం, కాంగ్రెస్ పార్టీని సస్టైన్ చేయటం. ఎందుకంటే ఇంకోటి కాంగ్రెస్ పార్టీ ఆలోచించిన ఇంకొక పాయింట్, కాంగ్రెస్ పార్టీకి ఏమి డెబ్బైలు ఎనభైలు రాలే, అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. ఒక ఐదు ఆరు స్థానాలు అటు ఇటు అయితే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే కొలాప్స్ అవుతుంది. సో ఈ అరవై నాలుగు స్థానాలు ఎవరు కాపాడుకోగలరని చూసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారే వాళ్ళకి ఆప్షనల్గా కనపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కనుక ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నడిపించుకోవడం అనేది కత్తి మీద సాము. అవతల చాలా టగ్గా ఫోర్ లీడర్ ఉన్నాడు కేసీఆర్, మాయను మాంత్రికుడు, ఏమైనా చేయగలరు. కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ పెద్ద భయాందోళన ఉంది. తను మాయా కాంగ్రెస్ పార్టీని మాయం చేయటం పోయి తను మాయమే పరిస్థితిలో బీఆర్ఎస్ వచ్చింది. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ మీద కన్నేసింది. ఎందుకు బీజేపీ బీఆర్ఎస్ మీద కన్నేసిందంటే బీజేపీ ఎత్తుగడలు ఎట్టుంటాయంటే వాళ్ళు ప్రాంతీయ పార్టీలు బతకొద్దు, ఫస్ట్ ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు. ప్రాంతీయ పార్టీలు తినేయగలిగితే జాతీయ పార్టీల మధ్య జరిగే పోటీలో కాంగ్రెస్ని తను ఈజీగా కొలాప్స్ చేయగలదు, తన అధికారంలో రాగలదని బీజేపీ నమ్ముతుంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ని కాదంటే మళ్ళీ కనపడే పార్టీ బీఆర్ఎస్. అలా బీఆర్ఎస్ కనపడకుండా ఉండాలంటే బీఆర్ఎస్ని తినేయాలి అని చెప్పి మీకు తమ తమిళనాడులో అన్నాడీఎంకేని తినేయడానికి కాంగ్రెస్ బీజేపీ చేసిన ప్రయత్నాలు చూడండి. మహారాష్ట్రలో వాళ్ళు అక్కడ ఉన్న లోకల్ పార్టీని తినేయడానికి చేసిన ప్రయత్నం, శరద్ పవార్ గారి పార్టీని తినేయడానికి చేసిన ప్రయత్నం చూడండి. మీకు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ కనపడతా ఉంటాయి. బీజేపీ ప్రయత్నాలు అలా ఉంటాయి. ఇక్కడ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ని తినేయడానికి బీజేపీ ప్లాన్ గీసుకుని రెడీ పెట్టుకుని ఉంది. అది పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆపరేషన్ బీఆర్ఎస్ చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది బీజేపీ. ఇప్పటికే మనం ప్రచారం వింటూ ఉన్నాం, హరీష్ రావు గారు బీజేపీతో టచ్లోకి వెళ్ళారు అని చెప్పేసి. బీజేపీ వాళ్ళు టచ్లోకి వచ్చారంటే ఎవరైనా టచ్లోకి వెళ్ళాల్సిందే, అట్టుంటుంది బీజేపీ గేమ్. ఈ దేశంలో బీజేపీ గేమ్ అలా ఉంటుంది కాబట్టి నితీష్ కుమార్ గారు బీజేపీకి పక్కకు తొలగి కాంగ్రెస్ పార్టీతో కలిసి గవర్నమెంట్ ఏర్పాటు చేశారు బీహార్లో. వాస్తవానికి ఆయన కాంగ్రెస్తో కలిసిన ముఖ్యమంత్రే, బీజేపీతో కలిసిన ముఖ్యమంత్రే. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే బీజేపీని వదులుకొని వచ్చి మళ్ళీ కాంగ్రెస్ ఆర్జేడీతో కలిసి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఎందుకంటే బీజేపీ గేమ్ ప్లాన్ ఆయన అర్థం చేసుకున్నారు. ఆయన పార్టీని తినేయడానికి వాళ్ళు చేసుకున్న ప్లాన్ ఆయన గమనించేసి ఆ పార్టీతో దూరంగా జరిగి కాంగ్రెస్ పార్టీతో కలిశారు.
బీజేపీ గేమ్ ప్లాన్స్ ఈ దేశంలో అలా ఉంటాయి. సో ఏ తప్ప ఉప్ప ఇప్పుడు నడుస్తున్న పాలిటిక్స్ అయ్యి మరి ఏం చేద్దాం? ఇక్కడ తప్పొప్పులు పట్టుకునే పరిస్థితి లేదు, నడుస్తున్న పాలిటిక్స్ అట్టు ఉన్నాయి. దానికి ఏం కాంగ్రెస్ కూడా గతంలో ఏం భిన్నమేం కాదు, కానీ అసలు చెప్తున్న విషయం ఈ బీజేపీ చాలా డేంజర్ గేమ్ ఆడుతుంది. సో ఇది ఇరానీ టైంలో రేవంత్ రెడ్డి గారిని రెండు సంవత్సరాలు సీఎంగా ఉంచకపోవచ్చు అనేటువంటిది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మాస్ లీడరు, పబ్లిక్ని కదిలించగలరు, ఎన్నికల బాధ్యత మొత్తం ఆయన చూశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ సౌత్లో నిలబట్టడం, తెలంగాణలో నిలబట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారినే ఐదు సంవత్సరాలు సీఎంగా కొనసాగించే అవకాశం ఉంది. వాస్తవానికి చాలా లెక్కలు ఆలోచించిన తర్వాతే చాలా లెక్కలు ఆలోచించిన తర్వాతే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు ఇందాక నేను చెప్పిన పేర్ల కంటే జూనియర్ అయినప్పటికీ కూడా మల్లు భట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారి కంటే కాంగ్రెస్లో సీనియరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి కంటే సీనియర్ కాంగ్రెస్ పార్టీలో, ఆయన కంటే ముందు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ పార్టీలో అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయటంలో Congress party long run plan ఉంది. సౌత్లో ఉన్న పునాదులు కదలకూడదు, కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలమైన పునాదులు అలా ఉంచాలి, మాసును కదిలించగలిగిన వాళ్ళు, సమ్ మొత్తం జనాల్లోకి మాసుగా వెళ్ళగలిగినటువంటి లీడర్ని అక్కడ పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పెట్టింది. సో కాంగ్రెస్ పార్టీ సస్టైనబుల్గా ఐదు సంవత్సరాల గవర్నమెంట్ నడిపించాలన్నా, మళ్ళీ రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తన ప్రభావం చూపాలన్నా రేవంత్ రెడ్డి మంచి లీడర్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నమ్ముతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు సీఎంగా కొనసాగించే అవకాశమే ఉంది. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రచారాన్ని నమ్మొద్దు. వాస్తవానికి ఇప్పటికీ అవకాశాలు కనపట్లేదు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్లో గతంలో ఉన్న కల్చర్ ఏంటంటే సీఎంని మార్చే కల్చర్ ఉండేది నిజమే, కానీ ఆ కల్చర్ ఇవాళ కాంగ్రెస్లో లేదు, రివర్స్లో బీజేపీలో ఉంది. వాస్తవానికి కర్ణాటకలో సీఎంను మార్చిన తర్వాతే బీజేపీకి మైనస్ అయింది, కాంగ్రెస్ గెలవడానికి స్కోప్ ఇచ్చింది. కా గుజరాత్లో కూడా సీఎంను మార్చారు, కాకపోతే గుజరాత్లో బీజేపీ చాలా బలంగా ఉంది కాబట్టి ఆ పార్టీకి ఏమీ కాలేదు. నేను చెప్పేది ఏంటంటే ఈ కల్చర్ ఇప్పుడు కాంగ్రెస్ కంటే కూడా బీజేపీలో తయారైంది. రాజస్థాన్లో ఐదు సంవత్సరాలు ఒకే సీఎం ఉన్నారు. సో కర్ణాటకలో కా ప్రత్యేకమైన పరిస్థితుల్లో రున్నారు రున్నారు అని చెప్పేసి ఒక హామీ జరిగినట్టు తెలుస్తుంది. కానీ అది కూడా బయటకు అఫీషియల్గా ఇంతవరకు డీకే గారు చెప్పలేదు, సిద్ధరామయ్య గారు చెప్పలేదు, కాంగ్రెస్ హైకమాండ్ చెప్పలేదు. కాకపోతే ఒక వార్త అయితే ఉంది రెండున్నర రెండున్నర సంవత్సరాలని. అది కర్ణాటక మాత్రమే పరిమితం, అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఫార్ములా అది కాదు. ఖచ్చితంగా నాకు తెలిసి అయితే నా అంచనా మేరకు, నా ఎనాలిసిస్ మేరకు, నాకు అర్థమైనటువంటి థీరీ మేరకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సీఎంగా ఉంటారు. Thank you.